మనిషి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు, అచేతనావస్థలో ఉన్నప్పుడు, పచ్చిగా చెప్పుకోవాలంటే చేతగాని దశలో ఉన్నప్పుడు, భయపడుతున్నప్పుడు దాన్ని షో చేయడానికి కోపం రూపంలో ప్రదర్శిస్తారు చాలామంది. వయసుకు సంబంధం లేకుండా, సందర్భానికి సంబంధం లేకుండా, అవసరం ఉందా లేదా అనేది అవసరం లేకుండా కోపం ప్రదర్శిస్తుంటారు. ఈరోజు అంబటి రాంబాబు గారికి ఎందుకు అంత కోపం వచ్చిందో, సాధారణంగా అంబటి రాంబాబు గారు న్యాయవాది, ఆయన చాలా లీగల్గా చాలా లాజికల్గా మాట్లాడుతుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాగా మాట్లాడగలరు అనుకున్న వ్యక్తుల్లో అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు వీళ్ళిద్దరే లీగల్గా లాజికల్గా చాలా చక్కగా మాట్లాడతారు. ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడతారు, కానీ తలా తోక ఉండదు, మరీ సిల్లీగా ఉంటాయి. సో అటువంటి అంబటి రాంబాబు గారు ఈరోజు ఎంత చెత్తగా మాట్లాడాడో చూడండి. ఆయన ఒకసారి వినండి, ఒక్క నిమిషం, మధ్యలో కాల్ వచ్చింది. మళ్ళీ ఒకసారి 2021 నవంబర్లో అనుకుంటా, నవంబర్లోనో అక్టోబర్లోనో పట్టాభి గారు ప్రెస్ మీట్ పెట్టి బోసీడీకే అన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉద్దేశించి అన్నారో స్పష్టత లేదు. అలా అన్నందుకే వైసీపీ వాళ్ళు వీరంగం సృష్టించారు, కార్యాలయం మీద దాడి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత పోలీసు సంస్మరణ దినోత్సవం రోజు మరి నన్ను తిడితే మా కార్యకర్తల కోపం రాదని సమర్థించుకున్నారు. మరి ఇక్కడ చంద్రబాబు గారిని ఉద్దేశించి ప్యూర్లీ అంబటి రాంబాబు గారు 100కి 100% చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆ మాట అన్నాడు. ఆయన రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి కవర్ చేసుకున్నా, ఆయన ఛానల్లో ఆయన కవర్ చేసుకున్నా సరే ఇంకా లేదు, ఆయన ప్యూర్లీ చంద్రబాబు గారినే ఆ మాట అన్నాడు. లమ్ కొడుకుని రమ్మను, చంద్రబాబు గారు వస్తాడో ఆడమ్మ మొగుడు వస్తాడో రమ్మను, లమ్ కొడుకు ఎవడొస్తాడో వాడిని రమ్మను అన్నాడు. వస్తే ఏం చేస్తాడు ఆయన? అక్కడ ఉన్నారుగా చుట్టుపక్కల, మరి కారులో ఉన్నాడు ఎందుకైనా బయటకు దిగాల్సిందే, రమ్మను రమ్మను అని బయటకు దిగాల్సిందే. గుంటూరులో యాక్చువల్లీ ఆయన అడ్డుకున్నారు హిందూ సంఘాలు కొంతమంది, అక్కడ వైసీపీ వాళ్ళకి వ్యతిరేకంగా కొంతమంది ఫ్లెక్సీలు పెడితే ఆ ఫ్లెక్సీలు తీయడానికి వైసీపీ వాళ్ళు వెళ్తే ఆ వైసీపీ వాళ్ళని హిందూ సంఘాల వాళ్ళు అడ్డుకున్నారు. సో అందుకు ఆయనకు అంత కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంత దారుణంగా మాట్లాడాడు ఆయన.
అసలు ఆ వయసుకి ఆ మాటకి ఏమైనా సంబంధం ఉందా? రాజకీయాల్లో కాస్తైనా పరిణతి ఉండక్కర్లేదా? అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? అంత కోపం ఎందుకు? సో మీరు 151 సీట్లు వచ్చాయి గతంలో, ఆ అధికారంలోకి వచ్చి 2.5 ఏళ్ళు అయింది అనుకుంటా అప్పటికి, 2021 అక్టోబర్ నాటికి. పట్టాభి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా పద్ధతిగా ప్రెస్ మీట్ పెట్టి బోసీడీకే అన్నారు. బోసీడీకే అంటే అర్థమేంటో ఆ పదాన్ని సృష్టించిన జంధ్యాల గారు కూడా చెప్పలా. జంధ్యాల గారి సినిమాల్లోనే బోసిడీకే అనేవాళ్ళు. నిజంగా అది పచ్చిబూత్ అయితే జంధ్యాల గారు లాంటి డైరెక్టరు, రచయిత తన సినిమాల్లో అటువంటి పదాన్ని పెట్టి ఉండరు, దానికి అంత బూత్ వస్తాయి. కానీ అది బూత్ కాదు. సరే, వైసీపీ వాళ్ళ భాషలో అది బూతే అనుకుందాం. అలా అన్నారని జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారని వీరంగం సృష్టించారే. మరి ఇప్పుడు చంద్రబాబు గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు గారు అంత మాట్లాడారే, ఏం చేయాలండి వీళ్ళని? ఎలా ట్రీట్ చేయాలండి వీళ్ళని? ఫ్రస్ట్రేషన్, ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. నిన్నగాక మొన్న పేరు నాని గారు కూడా అంతే, చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని అండ్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడతాడు. అసలు వీళ్ళకి మైండ్లు పోతున్నాయి, భవిష్యత్తు మీద బెంగ అయిపోయింది, పార్టీ గెలుస్తుందో లేదో తెలియట్లా, అక్కడ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, రాజకీయ భవిష్యత్తు లేదు. ఈ టైంలో ఏమైనా ఖాళీగా ఉంటే యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడమో, లేదంటే వంటలు చేసుకోవడమో, లేదంటే అమెరికా వెళ్ళడమో, లేదంటే వ్యవసాయం చేసుకోవడమో అటువంటి చెయ్యకుండా ఏంటి ఆ మాటలు? అసలు ఆయన లీగల్గా చదువుకొని న్యాయవాది వృత్తి ప్రాక్టీస్ చేస్తుండి చాలా లాజికల్గా మాట్లాడతాడు ఆయన. ఆ పార్టీలో ఉన్న ఒక మంచి వక్త అయ్యుండి అంత దారుణంగా మాట్లాడొచ్చా? అంత చెత్త మాటలు మాట్లాడొచ్చా? అందులో ఒక మీడియా, బయట ఒక మీడియాదేదో మైక్ ఉంది, కారులో కూర్చున్న ఆయన ఇలా పైకి తలపెట్టి మరి రమ్మను వాళ్ళ అమ్మ కొడుకుని, ఎవరు వస్తారో రమ్మను, చంద్రబాబు గారు వస్తాడా, వాళ్ళ అమ్మ మొగుడు వస్తాడా రమ్మను అని చెప్పి అన్నాడు. రేపు ఈయనింటికి టీడీపీ వాళ్ళు వెళ్తారు, ఎవరు వస్తారో రమ్మని అన్నట్టుగా ఈయనింటికి గుంటూరులో ఈయనున్న ఈయనింటికి టీడీపీ వాళ్ళు వెళ్తారు. అప్పుడు ఏంటి పరిస్థితి? సార్ మీరే రమ్మన్నారు కదా అందుకే వచ్చామని చెప్పి ఏదో చేస్తారు. అప్పుడు ఏంటి పరిస్థితి? టీడీపీ కార్యాలయం మీద దాడి చేశారు కదా వైసీపీ వాళ్ళు, మరి ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇంటికి టీడీపీ వాళ్ళు వెళ్తే దీనికి ఎవరు బాధ్యులు?